అది కాకుండా దాని పేరు మీద మా దళితుల, గిరిజనుల భూములు గుంజుకొని ప్రైవేటు కంపెనీలకు వ్యాపారం చేస్తామని ఒక దురుద్దేశం పడ్డది. మీ చుట్టాలకు, మీకు సంబంధించిన వాళ్ళకు ఆ భూములు కట్టబెట్టాలనే ఒక కుట్ర జరుగుతున్నది. ఈ కుట్రను విరమించుకోవాలని చెప్పి లంబాడా హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తున్నది. ఇంకోటి, ఫార్మా కంపెనీలు తెలంగాణ రాష్ట్రానికి రావాలి, కానీ ఎక్కడ పెట్టాలి? పంట పండని పొలాలు, గుట్టలు, ఏడారి ప్రాంతంలో ఫార్మా కంపెనీలు పెట్టాలి. ఈ దేశంలో కరోనా వచ్చినప్పుడు కరోనా మహమ్మారిని తరమడానికి ఈ రాష్ట్రమే, తెలంగాణ రాష్ట్రం నుండే హైదరాబాద్ నడి సెంటర్గా ఈరోజు అన్ని ట్యాబ్లెట్లు, మెడిసిన్లు పోయినాయి. అంటే హైదరాబాద్ ప్రపంచంలోనే అతిపెద్ద ఫార్మా హబ్గా ఉన్నది. అంత పెద్ద కంపెనీలు, వాళ్ళు కంపెనీలు పెట్టాలంటే వాళ్ళు సొంతంగా భూములు